సార్ నమస్తే సార్.
నమస్తే.
మంచి పద్యం ఒకటి చెప్పండి సార్.
కుక్క గోవు కాదు, కుందేలి పులి కాదు, దోమ గజము కాదు దొడ్డదైనా, లోబిదాతగాడు లోకమునందు విశ్వదాభిరామ వినురవేమ. కుక్క ఎంతలావు బలిసినా, ఎంత ఎత్తు ఎదిగినా గోవంత అయితే కాదు, ఆవంత అంత పెద్దదైతే కుక్క కాలేదు. కాబట్టి కుక్క కుక్కే, ఆవు ఆవే, ఎవడి పుట్టుక వాడిదే. అంతేగాని తక్కువ పుట్టుకని తెచ్చి గొప్పగా చెప్పేయాలంటే, గొప్పగా చూపించాలంటే, ఇక్కడ నేను కుక్కను నే తక్కువ చేసి మాట్లాడట్లేదు, ఆవును ఎక్కువ చేసి మాట్లాడలేదు. దేని పుట్టుక దాందే. దీన్ని ఎత్తపోయి దాని అంత చేయాలంటే ఎవడి వల్ల కాదు. కుక్క గోవు కాదు, కుందేలి పులి కాదు. కుందేలికి ఎంత పౌరుషం నూరిపోసినా పులిని ధిక్కరించే అంత ధైర్యం రాదు. అంటే పిరికివాడు పిరికివాడే కానీ ధైర్యస్తుడు కాలేడు అని. ధైర్యస్తుడు కాలేడు, గొప్ప వాళ్ళని ఎదిరించలేడు. కాబట్టి కుందేలు పోయి పులిని ఎదిరించమంటే ఎదిరిస్తుందా? ఎంత పౌరుషమైన కుందేలైనా. కాబట్టి పులి పులే, కుందేలు కుందేలే. అంటే అసమర్థుడు అసమర్థుడే, గొప్పవాడు గొప్పవాడే అని దీని అర్థం. కుక్క గోవు కాదు, కుందేలి పులి కాదంటే తక్కువ జంతువు తక్కువే, గొప్ప జంతువు గొప్ప. దాని పుట్టుక వేరు, దీని పుట్టుక వేరు. ఇది ఎంత పెరిగినా ఎంతైనా దాని అంత పుట్టుక రాదు దీనికి. అంటే గొప్పవాడు గొప్పవాడే, అల్పుడు అల్పుడే. వాని ఆలోచనలు వానికి ఉన్నంత మంచి నీతి నియమము ఆలోచనలు గొప్పవి, అవన్నీ అల్పుడికి రావు. అల్పుడు అంటే ఇక్కడ అవగాహన, లోక జ్ఞానంలో తక్కువైన వాడు, జ్ఞానం లేనివాడు. జ్ఞానం లేనివాడు జ్ఞానం ఉన్నవాడు అంత గొప్పగా కావాలంటే కాలేడు అని. కుక్క గోవు కాదంటే ఇన్ని రకాలుగా మనం ఆలోచించాలి. సమాజంలో కుక్క గోవంత కాదని, అల్పుడు కూడా గొప్పవాడు కాలేడని, మరి కుందేలి పులి కాలేదని. లోబి దాతగాడు, లోభివాడు దానం ధర్మం చేయనివాడు లోభివాడు. దానహీనుని చూసి ధనము నవ్వు. దానం చేయకుండా పెట్లో దాచుకునే లోభివాడిని చూసి డబ్బు నవ్వుకుంటుందట. కాబట్టి లోభివాడు లోభివానిని చంప లోకమునందు మందు వలదు మ వేరు మతము గద్దు, పైకమడిగినంత బగ్గున బడి సచ్చు విశ్వదాభిరామ వినురవేమాన్ని. లోభివాడిని చంపాలంటే మందు గిందు ఏం పెట్టపనిలే, ఓ పదివేలు డబ్బులుంటే అయ్యా అంటే వాడికి సచ్చినంత పని అయిద్దట లోభివాడికి. కాబట్టి లోభివాని సంపద కలుని సంపద విధవ చన్నులంబోలే అన్నాడు. విధవరాలకు చన్నులు ఉన్నట్టు సార్థకం లేదు అని, కలునికి సంపద ఉన్నా అంతే అని ఒక కవి అన్నాడు. కాబట్టి లోభివానికి ఇన్ని గుణాలు ఉన్నాయి. ఇంతమంది ఇన్ని రకాలుగా చెప్పినారు లోభివాడిని గురించి. లోభివాడంటే తను తినడు, ఇతరులకు పెట్టడు, అది లోభి గుణం అంటే అది.
ముదియ ముదియ బుట్టు మోహంబు లోభంబు. ముసలోళ్ళ ఏగుందికి తన వస్తువు జాగ్రత్తగా దాచుకోవాలని, ఇతరుల వస్తువులు కాజేయాలని లోపగుణం పుడుతుందంట. ఇతరుల డబ్బు వస్తువుల మీద లోపగుణం పుడుతుంది. అలాగే లోబి దాతగాడు. అట్లాంటి లోబి గుణం ఉన్నవాడు ఎప్పుడు కానీ లోకంలో దాన ధర్మాలు చేసే దాత కాలేడు. అది అయ్యా గొప్పవాడు గొప్పవాడే, అల్పుడు అల్పుడే. ఇక్కడ డబ్బుల్లో అనే విషయం కాదు, చదువుల్లో అనే విషయం కాదు, ఆలోచన నీతి నియమంలో గొప్పవాడు గొప్పవాడే. ఆ నీతి నియమం లేనటువంటి అల్పుడు అల్పుడే. కుందేలి పులి కాదు, పిరికివాడు పిరికివాడే, ధైర్యస్తుడు ధైర్యస్తుడే. కాబట్టి లోబి దాతగాడు అంటే దానం చేసేవాడు కాడు, ధర్మాత్ముడు కాలేడు లోబివాడు. ఇది ఎంత చక్కగా వేమన ఎంత చిన్న మాటలతో ఎంత చక్కని వేదాంతం మనకు చెప్పినాడో చూడండి. ఎవడికి వాడే కానీ ఈడు వాడు కాలేడు, వాడు ఈడు కాలేడు. అది కాబట్టి ఈ పద్యాలన్నీ చూసి మీరు కూడా కథ విజ్ఞానం నేర్చుకోండి. మరి నేను రోజు ఒక పద్యాన్ని చెప్తూనే ఉంటాను. అందులో మంచిని గ్రహించండి. ఏదైనా మనకు అవసరమైన మార్పు ఉంటే మారండి. దీన్ని అనుసరిస్తారని నేను కోరుకుంటున్నా. వందలో ఒకడైనా అనుసరించినా మంచికి పునాది పడినట్టే. రైట్.